ఈసారి ఆట మామూలుగా ఉండదు, ఏ ఒక్కడిని వదిలిపెట్టము అంటూ వైల్డ్ కార్డ్స్ రాయల్టీగా అయితే హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇక వైల్డ్ కార్డ్స్ ఒక్కొక్కరికి ఇచ్చి పడేశారు. హరితేజ వచ్చి రాగానే యశ్వినిని అటాక్ చేస్తూ వచ్చేసింది. నువ్వు మినీ చిన్న గ్రూప్ని అయితే వాడుకుంటూ ఆడుకుంటున్నావు అనిపిస్తుంది అంటూ యశ్వినిని నామినేట్ చేసింది. ఇక పృథ్వీని కూడా ఇచ్చి పడేయడంతో పృథ్వీ కూడా ఏమాత్రం వెనకడుగు వేయలేదు. అసలు ఎపిసోడ్ చూడడం కాదు, లైవ్ అంతా చూసి మాట్లాడు అనడంతో ఇక హరితేజ వచ్చిన రోజే ఏం గొడవ పెట్టుకుంటాము అన్నట్లు సైలెంట్గా ఉంది. మరొక వైపు మెహబూబ్ కూడా ఇచ్చి పడేస్తూ వచ్చేసాడు కిరాక్ సీతకి. ఇక టేస్టీ తేజ అయితే ఏమాత్రం ఊరుకోలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ మణికంఠని మరొక వైపు కిరాక్ సీతను కూడా వదిలిపెట్టలేదు. అశ్వత్థామ అంటూ గత సీజన్లో ఎంత క్రేజ్ సంపాదించుకున్నాడో ఈసారి కూడా నా ఆట మామూలుగా ఉండదు అంటూ వచ్చి రాగానే విష్ణుప్రియతో పెట్టుకున్నాడు. తనతో అయితే ఏకంగా నీ గేమ్ ఎక్కడ కనిపిస్తుందమ్మా అంటూ ఇచ్చి పడేయడం జరిగింది. ఈసారి వైల్డ్ కార్డ్స్ మామూలుగా లేరనుకోండి. ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మనకి కంటెంట్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నారు. ఇక అలానే వైల్డ్ కార్డ్సే కాదు, ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా వైల్డ్ కార్డ్స్కి నామినేట్ చేసే అవకాశం ఉందని చెప్పడంతో ముసలైపోయాక గంగవ్వ హౌస్లో ఏం చేస్తావో అంటూ తనని నామినేట్ చేసేగా ఇంకొక వైపు మెహబూబ్ని కూడా నామినేట్ చేస్తూ ఇచ్చి పడేయడం జరిగింది.